Intibhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. అప్పటికప్పుడు 1 కేజీ టమాటాలతోటి చక్కని ఊరగాయ ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. మొదటిసారి ఊరగాయ పెట్టాలనుకునే వాళ్ళైనా అసలు వంట రాని వాళ్ళైనా ఈ వీడియో చూసి ఈజీగా పెట్టేసేసుకోవచ్చు. ఇలా 1 కేజీ టమాటాలతోటి కనుక మీరు ట్రై చేస్తే తర్వాత ఎక్కువ క్వాంటిటీ కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను చెప్పినట్టుగా 1 కేజీ టమాటాలను చక్కగా తీసేసుకున్నానండి. పుచ్చులు లేకుండా చూసుకున్నాను. అలాగే మొత్తాన్ని కూడా ఒకసారి కడిగేసేసి తర్వాత ఇలాగ క్లాత్ తోటి తుడుచుకొని పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు వీటికి మొదట్లో ఉండేటటువంటి తొడిమలు మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. అలాగే అన్నిటినీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆ తర్వాత ఈ టమాటాలన్నింటినీ కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఈ టమాటాలు మొత్తాన్ని కూడా మగ్గించుకోవాలి. మనము టమాటాలు బాగా నాటు తీసుకున్నట్లయితే నీళ్ళు అనేవి ఎక్కువగా ఊరిపోతాయి. చూడండి, ఈ విధంగా నాటు టమాటాలతోటే మనకి పచ్చడి అనేది చాలా బాగా ఉంటుంది. హైబ్రిడ్ కనుక తీసుకున్నట్లయితే మీకు నీరు అనేది ఎక్కువగా ఊరదు. ఈ లోపల మనము చింతపండుని శుభ్రం చేసుకుందాము. 1 కేజీ టమాటాలకి మనం దాదాపుగా 100 గ్రాముల వరకు కూడా చింతపండుని తీసుకోవాలి. పీచులు పిక్కులు అన్నిటినీ తీసేసి శుభ్రంగా ఈ టమాటాలతో పాటుగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకి టమాటాలతోటి నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చాయి కాబట్టి ఈ స్టేజ్లో వీటిని వేసి ఉడికించేసుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత టమాటాలోని నీరంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ మనము ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలాగ నిల్వ పచ్చళ్ళు లేదా ఊరగాయలు పెట్టుకునేటప్పుడు మనము తడి అనేది తగలకుండా చూసుకున్నట్లయితే పచ్చడి అనేది మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇది చల్లారిపోయే లోపల మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూను మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర డైరెక్ట్గా పిండి ఉన్నా కానీ 1 టేబుల్ స్పూన్ మెంతి పిండి, 2 టేబుల్ స్పూన్ల ఆవాల పిండి వేసేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్పు అంటే 100 గ్రాముల వరకు కూడా కల్లుప్పుని తీసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆవాలు మెంతులతో సహా 100 గ్రాముల కారాన్ని కూడా వేసేసుకున్నాను. ఈ మూడింటిని కూడా మనం ఒకసారి గ్రైండ్ చేసేస్తే అన్నీ కలిసిపోతాయి. ఆ తర్వాత ఈ పౌడర్ మొత్తాన్ని కూడా టమాటాలతోటి ఒకసారి కలియబెట్టేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక గుప్పెడు పొట్టు వెలుచుకుంటున్నటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేస్తే మనకి ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో తెలుస్తుంది. అంతేనండి, దీన్ని తీసి మనము ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జాడీలో కానీ భద్రపరచుకోవచ్చు. నేనైతే కొంచెం పచ్చడిని తాలింపు వేసుకుంటున్నాను. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. 150 ml oil తీసుకున్నాను. నేను వేరుశనగ నూనెను వాడుతున్నానండి. దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. 4 ఎండుమిర్చి, కొన్ని దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసేటప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒకసారి కలిగిపెట్టేసేసి ఆ తర్వాత ఈ పోపుని పూర్తిగా చల్లార్చుకుంటున్నాను. ఆ తర్వాత గ్రైండ్ చేసినటువంటి పచ్చడిని ఒక 3 గరిటెల వరకు కూడా కలిపేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనకి ఎప్పుడు అవసరం పడితే అప్పుడు మనము పోపు పెట్టేసేసుకొని చక్కగా వాడుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలు, దోశల్లోకి చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.